మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము. ఇశ్శాఖారు కుమారులు నలుగురు. వారు తోలా, పువ్వా, యాషూబు, షిమ్రోను అనువారు. తోలా కుమారులు ఉజ్జీ, రెఫాయా, యెరీయేలు, యహ్మయి, ఇబ్సాము, షెమూయేలు. తోలాకు పుట్టిన వీరు తమ పితరుల తమ పితరుల ఇండ్లకు పెద్దలు. వీరు తమ తరములలో పరాక్రమశాలులై ఉండిరి. దావీదు దినములలో వీరి సంఖ్య ఇరువది రెండు వేల ఆరు వందలు. ఉజ్జీ కుమారుల్లో ఒకడు ఇజ్రహాయా. ఇజ్రహాయా కుమారులు మిఖాయేలు, ఓబద్యా, యోవేలు, ఇష్షీయా. వీరు ఐదుగురు పెద్దలై ఉండిరి. వారికి బహుమంది భార్యలును పిల్లలును కలిగియుండుటచేత వారి పితరుల ఇండ్ల లెక్కను వారి వంశములలో సేనకు చేరిన వారు ముప్పది ఆరు వేల మంది ఉండిరి. మరియు ఇశ్శాఖారు వంశములన్నిటిలో వారి సహోదరులైన పరాక్రమశాలులందరూ తమ వంశావళుల చొప్పున ఎనభది ఏడు వేల మంది ఉండిరి. బెన్యామీను కుమారులు ముగ్గురు: బెలా, బేకెరు, యెదీయవేలు. బెలా కుమారులు ఐదుగురు: ఎష్బోను, ఉజ్జీ, ఉజ్జీయేలు, యెరీమోతు, ఈరీ. వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు, పరాక్రమశాలులు. వీరి వంశములో చేరిన వారు ఇరువది రెండు వేల ముప్పది నలుగురు. బేకెరు కుమారులు జెమీరా, యోవాషు, ఎలీయెజెరు, ఎల్యోయేనై, ఒమ్రీ, యెరీమోతు, అబీయా, అనాతోతు, అలెమెతు. వీరందరును బేకెరు కుమారులు. వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు, పరాక్రమశాలులు. వీరందరును ఇరువది వేల రెండు వందలు. యెదీయవేలు కుమారులలో ఒకడు బిల్హాను. బిల్హాను కుమారులు యాషు, బెన్యామీను, ఏహూదు, కెనయనా, బెతాను, తర్షీషు, అహీషహరు. యెదీయవేలు కుమారులైన వీరందరును తమ పితరుల ఇండ్లకు పెద్దలు. వీరిలో యుద్ధమునకు పోతగిన పరాక్రమశాలులు పదునైదు వేల రెండు వందల మంది ఉండిరి. షుప్పీము, హుప్పీము ఈరు కుమారులు. ఆషేరు కుమారుల్లో హూషీము అను ఒక ఒకడు ఉండెను. నఫ్తాలీయులు బిల్హాకు పుట్టిన యహసయేలు, గూనీ, యేసెరు, షిల్లేము. మనష్షే కుమారుల్లో అశ్రీయేలను ఒకడుండెను. సిరియా దేశస్థురాలైన ఉపపత్ని అతని కనెను. అది గిలాదునకు పెద్దయైన మాకీరునకు కూడా కనెను. మాకీరు హుప్పీము షుప్పీముల సోదరిని పెండ్లియాడెను. దాని సోదరి పేరు మయకా. రెండవ వానికి సెలోపెహాదని పేరు. ఈ సెలోహెపే సెలోపెహాదుకు కుమార్తెలు మాత్రము పుట్టిరి. మాకీరు భార్యయైన మయకా ఒక కుమారుని కని అతనికి పెరెషు అను పేరు పెట్టెను. ఇతని సహోదరుని పేరు పెరెషు. అతని కుమారులు ఊలాము, రాకెము. ఊలాము కుమారుల్లో బెదాను అను ఒకడుండెను. వీడు మనష్షే కుమారుడైన మాకీరునకు పుట్టిన గిలాదు కుమారులు. మాకీరునకు సహోదరియైన హమ్మోలెకెతు ఈషోదును, అబీయెజెరును, మహలాను కనెను.
షెమీదా కుమారులు అహీయాను, షెకెము, లికి, అనీయాము. ఎఫ్రాయిము కుమారుల్లో షూతెలహు అను ఒకడుండెను. అతనికి బెరెదు కుమారుడు, బెరెదునకు తాహతు కుమారుడు, తాహతునకు ఎలాదా కుమారుడు, ఎలాదాకు తాహతు కుమారుడు, తాహతునకు జాబాదు కుమారుడు. వీనికి షూతెలహు, ఎజెరు, ఎల్యాదు అనువారు పుట్టిరి. వారు తమ దేశములో పుట్టిన గాతీయుల పశువులను పట్టుకొని పోవుటకు దిగి రాగా ఆ గాతీయులు వారిని చంపిరి. వారి తండ్రి అయిన ఎఫ్రాయిము అనేక దినములు దుఃఖించుచుండగా అతని సహోదరులు వచ్చి అతని పరా పరామర్శించిరి. తరువాత అతడు తన భార్యను కూడగా అది గర్భము ధరించి ఒక కుమారుని కనెను. తన ఇంటికి కీడు కలిగినందున ఎఫ్రాయిము అతనికి బెరాయా అను పేరు పెట్టెను. అతని కుమార్తె అయిన షెయేరా ఉత్తరపు బేత్ హోరోనును దక్షిణపు బేత్ హోరోనును ఉజ్జేన్ షెయేరాను కట్టించెను. వాని కుమారులు రెవాహు, రెషెపు. రెవాహు కుమారుడు తెలాహు, తెలాహు కుమారుడు తహను, తహను కుమారుడు లద్దాను, లద్దాను కుమారుడు అమీహూదు, అమీహూదు కుమారుడు ఎలీషామా, ఎలీషామా కుమారుడు నూను, నూను కుమారుడు యెహోషువ. వారికి స్వాస్థ్యములైన నివాస స్థలములు బేతేలు దాని గ్రామములు, తూర్పునున్న నహరాను, పడమటనున్న గెజెరు దాని గ్రామములు, షెకెము దాని గ్రామములు, గాజా దాని గ్రామములును ఉన్నంత వరకును వ్యాపించెను. మరియు మనష్షీయుల ప్రక్కనున్న బేత్షెయాను దాని గ్రామములు, తానాకు దాని గ్రామములు, మెగిద్దో దాని గ్రామములు, దోరు దాని గ్రామములు వారికుండెను. ఈ స్థలములలో ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు సంతతి వారు కాపురముండిరి. ఆషేరీయులు ఇమ్నా, ఇష్వా, ఇష్వీ, బెరీయా, సెరాహు వీరికి సహోదరి. బెరీయా కుమారులు హెబెరు, మల్కీయేలు. మల్కీయేలు బిర్జాయితునకు తండ్రి. హెబెరు యెప్లెటును, షోమెరును, హోతామును వీరి సహోదరియైన షూయాను కనెను. యెప్లెటు కుమారులు ఎవరనగా పాసకు, బిమ్హాలు, అష్వాతు. వీరు యెప్లెటునకు కుమారులు. షోమెరు కుమారులు అహీ, రోగా, యెహుబ్బా, అరాము. వాని సహోదరుడైన హెలెము కుమారులు జోఫహు, ఇమ్నా, షెలెషు, ఆమాలు. జోఫహు కుమారులు సూయా, హర్నెపెరు, షూయాలు, బేరీ, ఇమ్రా. బెసెరు, హోరు, షమ్మా, షిల్హా, ఇత్రాను, బెయేరా. యెతెరు కుమారులు యెఫున్నె, పిస్పా, అరా. ఉల్లా కుమారులు అరహు, హన్నీయేలు, రిజ్జేయా. ఆషేరు సంతతి వారైన వీరందరును తమ పితరుల ఇండ్లకు పెద్దలును ప్రఖ్యాతి నొందిన పరాక్రమశాలురును అధిపతుల్లో ముఖ్యులునై ఉండిరి. ఆ వంశపు వారిలో యుద్ధమునకు పోదగిన వారి లెక్క ఇరువది ఆరు వేలు. ఆమేన్.